ఇవాళ నాకు మీరే హెల్ప్ చేయాలి. ఏంటంటే చిన్ను ఒక క్వశ్చన్ అయితే అడిగాడనమాట, పొడుపు కదా. 2 సార్లు పొమ్మంటది, ఒకసారి రమ్మంటది, అదేం కూర అని అడిగాడు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి తప్పకుండా కూడా. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే చిన్ను హాస్టల్కి వెళ్ళే ముందుకు తీసిన వీడియో అనమాట. అయితే నేను మా చెల్లి వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాను. చాలా రోజులు అయిపోయింది పాపను చూడక, అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసొద్దామని వెళ్ళామన్నమాట. ఇంకా ఇవాళ అయితే వెళ్ళకపోతే ఇంకా చిన్ను హాస్టల్కి వెళ్ళిపోతాడు, మా వారికి కూడా కొంచెం బిజీ అవుతారనమాట. అందుకని ఇవాళ అయితే వెళ్ళాము. ఇంకా అయితే నేను శనివారం రోజు 7 శనివారాల వ్రతం చేయాలి. అదే రోజు నేను మా వదినకు వడిబియ్యం పోయాలనుకుంటున్నాను. అందరినీ కూడా బంధువులను అయితే పిలిచానండి. కాకపోతే ఏంటంటే ఇంకా ఒక్కొక్క పని నేనే చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇవాళ థర్స్డే అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ కొన్ని మా జాకెట్ ముక్కలు అలాంటివి తీసుకొస్తే కొంచెం పని అయితే తగ్గుతుంది కదా అని చెప్పి ఇవాళ అయితే నేను వస్తూ వస్తూ సెంటర్లో దిగేసి అన్నీ కూడా తీసుకొచ్చాను. అయితే ఏంటంటే పూలు చాలా రేటు ఉన్నాయండి, పండగ సీజన్ అని చెప్పి చాలా రేటు ఉన్నాయన్నమాట. ఇవన్నీ 20 రూపీస్, అవి 20, ఇవి 20 అలా పెట్టించుకొచ్చాను. ఇంకా మరీ ఇంత తక్కువ వస్తే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ నేను తీసుకురాలేదు. ఇంకా మా వారికి చెప్పాలి మల్లెపూలు తీసుకురమ్మని చెప్పి. నేనేంటంటే ఇలా కలింగర్ పండు అయితే తీసుకొచ్చాను. మా సైడ్ వాటర్ మిలాన్ని కలింగర్ పండు అంటారండి. అయితే ఏంటంటే ఇంకా ఇది చాలా ఎక్కువ కాస్ట్ పడిందనమాట. ఎందుకంటే అన్నం తినడానికి వస్తారు కదా, అందరికీ కూడా మా వాళ్ళని అందరినీ పిలిచాను నేను రమ్మని చెప్పి. ఇంకా ఆ రోజు అందరికీ ఇంకా పండు కోసి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి అలా అయితే ప్లాన్ చేశాను. మరి కూల్ డ్రింక్స్ ఇవన్నీ వద్దులే అని చెప్పేసి పండు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఆకులు, తర్వాత పువ్వులు, తర్వాత జాకెట్ పీస్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. జాకెట్ పీస్లు ఏంటంటే 12 అలా తీసుకొచ్చానండి, ఒక డజన్ అయితే తీసుకొచ్చాను. ఇంకా నేనేంటంటే 7 శనివారాల వ్రతం చాలాసార్లు చేసుకున్నాను. కాకపోతే ఎప్పుడు కూడా అందరినీ పిలిచి నేను భోజనాలు అయితే పెట్టలేదండి. మళ్ళీ సెంటర్కి రేపు వెళ్ళాల్సి ఉందన్నమాట. ఇంకా రేపు వెళ్ళి అన్నీ కూడా తీసుకురావాలి. ఇంకా ఇవాళనే కాయగూరలు అవన్నీ తీసుకొస్తే పాడవుతుందిలే అని చెప్పి ఇంకా ఇవాళ పాడవనివి అయితే తీసుకొచ్చానమాట. ఎల్లిపాయలు అవన్నీ కూడా రోడ్డు దగ్గర అమ్ముతున్నారు, అందుకని తీసుకొచ్చాను. కానీ అంత బాగలేవండి, ఊరికే చూడకుండా అయితే తీసుకొచ్చాను నేను. తర్వాత ఇక్కడ విజయాది వెన్న ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. వెన్న ఏంటంటే వెన్న తీసుకొచ్చి కరగబెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం నెయ్యి తెచ్చుకుంటే ఏమో బాగుండదు కదా అని చెప్పేసి నేను ఎప్పుడైనా కూడా వెన్న అయితే తీసుకొస్తాను.
మ్యాక్సిమం ఏంటంటే నేనే ఇంట్లో చేసుకుంటాను, కాకపోతే కొంచెం ఎక్కువ కావాలి కదా అని చెప్పేసి ఇంకా మా వరకు అయితే ఉంటుంది, కానీ ఇంకా అందరికి వెయ్యాలి కదా, దేవుడికి కూడా వెయ్యాలి, అందరికీ వెయ్యాలి కదా తినేటప్పుడు అని చెప్పి ఒక అర్ధ కేజీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. 340యో 380యో పడిందండి. తర్వాత అమ్మవారికి నిమ్మకాయల మాల వేయాలి అనుకున్నాను. ఇంకా నిమ్మకాయలు కూడా చాలా రేటు ఉన్నాయండి. ఆ చిన్న చిన్నవే 10కి 3 ఇచ్చారనమాట. ఇంకా 9 అన్నా వేయాలి కదా అమ్మవారికి అని చెప్పేసి 9 అలా తీసుకొచ్చాను. తర్వాత ఏంటంటే కుక్కర్కి గ్యాస్కెట్స్ ఉంటాయి కదా, అవైతే నావి కొంచెం పని చేయట్లేదు. ఇంకా మేము మా వరకు అయితే సరిపోతుంది, కానీ 2 కుక్కర్స్ ఇంకా 3-4 కుక్కర్స్ ఇవి వాడాలి అంటే ఇంకా గ్యాస్కెట్స్ అయితే తీసుకొచ్చాను నేను. తర్వాత గ్యాస్ బర్నర్స్ ఉంటాయి కదా, అవి మొత్తం కూడా చాలా ఏళ్ళు అయిపోయిందండి నేను గ్యాస్ స్టవ్ తెచ్చుకొని కూడా. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇక్కడ సైడ్స్ నుండి గ్యాస్ లీక్ అయిపోయి ఎక్కువ మంట వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను కొత్తవి అయితే తీసుకొచ్చాను. ఇవి ఏంటో చాలా కాస్ట్ పడ్డాయండి, 240 పడింది ఒక్కొక్కటి. ఇంకా ఏంటంటే తను ఇత్తడివి కదమ్మా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పాడు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అయితే ఒక 12 అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇవేంటంటే నాకు 130 రూపీస్ అయితే చెప్పారు. ఇంకా నేను రెగ్యులర్గా వాళ్ళ దగ్గరనే తీసుకుంటాను కాబట్టి 110కి అయితే ఇచ్చారనమాట. ఇస్తే ఇస్తా బాగా మంచిది ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళు కుట్టించుకోవడం అలా ఉంటుంది కదా, మరీ బాగలేనివి ఇస్తే కుట్టించుకోవడానికి కూడా కుట్టుకూలి దండగా అంటారు కదా, అందుకని చెప్పేసి మంచివి అయితే తీసుకొచ్చాను. ఒక 12 అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ క్వాలిటీని నాకు ఇవ్వండి అని చెప్పాను, అందుకని చెప్పేసి నాకు అవే ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా మొత్తం కూడా సెట్ చేసి పెట్టేసేయాలి. తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను రాగి కుండలు అయితే మా వారు తెప్పించారనమాట. అంటే మాకు వచ్చాయన్నమాట ఇవి. ఇంకా ఒకటి తీసుకొస్తే ఇంకొకటి కూడా గుర్తుండిపోతుంది కదా మా వదినకి ఇస్తే అని చెప్పి ఇంకొకటి కూడా తెప్పించాము. నా దగ్గర ఏంటంటే ఆల్రెడీ ఒక బిందె ఉందండి, రాగి బిందె. కాకపోతే అది పెద్దగా ఉంటుంది, ఇంకా 2-3 డేస్ అయినా కూడా మాకు నీళ్ళు అయిపోవు అనమాట. రాగి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టము. ఏంటంటే వాటిని తోమలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. నల్లగా అయిపోతాయండి, ఎక్కడ వాటర్ చుక్క పడితే అక్కడ నల్ల నల్లగా అయిపోతుంటాయి. కాకపోతే ఇవేంటి అంటే కాస్ట్ ఎక్కువ పడ్డాయి అనమాట. 4500 ఏమో పడింది ఒక్కొక్కటి. ఇంకా ఇవి పైన కూడా క్లీన్ చేయాల్సిన పని లేదు, అంటే ఎక్కువ పాడయి నల్ల నల్లగా కనిపించడం అవేం లేదు. పైన అయితే బాగా డిజైన్ వచ్చిందండి. ఇవి చాలా బాగున్నాయి. వీటికి వచ్చేసి ట్యాప్లు అయితే వచ్చాయన్నమాట. ఇంకా నేను అంత పెద్ద బిందె ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పేసి ఇదైతే ఇంకా పెట్టుకున్నాను నేను. ఇంకా ఒకటి వచ్చేసి మా వదినకైతే పెట్టాను.
వడిబియ్యం పోసేటప్పుడు బట్టలకి ఎటు మనీ ఇస్తాం కదా, తీసుకొచ్చుకోండి అని చెప్పి. అయితే ఇంకా నేనేంటంటే ఈ రాగి బిందె కూడా పెడితే గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి ఇది కూడా తీసుకొచ్చానమాట. ఇంకా అయితే ఒకసారి క్వాలిటీ చెక్ చేస్తున్నాను అనమాట. అంటే క్వాలిటీ చెక్ కాదు, ఏదైనా డ్యామేజ్ వచ్చిందా అని చెప్పి, మళ్ళీ మనం ఇచ్చిన తర్వాత డ్యామేజ్ వచ్చినది ఇచ్చినారు అని మాట రాకూడదు కదా, అందుకని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. బాగున్నది తనకైతే ఇవ్వచ్చు, ఇంకా ఏదైనా కొంచెం డ్యామేజ్ అలా వస్తే నేనే ఉంచుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. ఇంకా అదృష్టం కొద్దీ ఒక్కసాట కూడా డ్యామేజ్ రాలేదండి. డ్యామేజ్ అంటే ఏదన్నా కొంచెం ఏదన్నా తగిలి అట్లా అయి ఉంటుంది కదా అని చెప్పి అదైతే చూసాను అనమాట. మ్యాక్సిమం ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు డ్యామేజ్ ఇవ్వరండి, ఎందుకంటే ఇంత కాస్ట్ కదా అని చెప్పి. ఇక రెండు చూసేసి నేను మా దానికైతే ట్యాప్ అయితే బిగించుకుంటున్నాను. ఇంకా ఇవి ట్యాప్ కూడా రాగిలోనే వచ్చిందండి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా చాలా రోజుల నుంచి వాటర్ కూడా ఇందులోనే మేము తాగుతున్నాం కాబట్టి చాలా బాగున్నాయి వాటర్ కూడా. ఇంకా నేను ఎప్పుడు బిందె పెట్టినా కూడా 2-3 డేస్ అలా అవుతుంది అని చెప్పి ఇంకా నాకే పెట్టాలి అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇదైతే పెట్టుకున్నాము. ట్యాప్ కూడా చాలా ఈజీగా బిగించేసేయచ్చు. ఏంటంటే ఇంకా మాన్యువల్ ఉంటుంది కదా, ఆ మాన్యువల్ చూసేసి నేనైతే ట్యాప్ అయితే సెట్ చేశాను. ఇందులోని వాటర్ పోసేటప్పుడు ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఇంకా తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి. అమ్మని ఏంటంటే ముందు రోజే రమ్మని చెప్పాను, ఎందుకంటే కాస్త పని ఉంటుంది కదా. ఇంకా ఒకరి ఇద్దరికైతే నేను చేయగలను, కానీ అంతమందికి ఒక 20 మెంబర్స్ అలా అవుతారండి. ఇంకా అంతమందికి నాకు ఉప్పు కారాలు అవెల్లా కొంచెం తెలియవు అనమాట. ఇంకా ఒక 5 మెంబర్స్కి అయితే చేయగలం, కానీ కొంచెం ఎక్కువ అంటే చేయలేం కదా. ఇంకా కొంచెం అని చెప్పి అమ్మనైతే రమ్మని చెప్పాను. అమ్మ అయితే వచ్చింది. చూడండి ఎన్ని తీసుకొచ్చిందో వచ్చేటప్పుడు. ఇంకా కూరగాయలు అయితే నేనే తీసుకొచ్చాను, కానీ కరివేపాకు, మామిడికాయలు ఇవన్నీ కూడా అమ్మ అయితే వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఊరు నుంచి వస్తూ వస్తూ గోరెంటాకు అవి తీసుకొచ్చిందండి. కాకపోతే నాకు టైం లేక పెట్టుకోలేదు. ఇంకా మినపబాయలు అవన్నీ కూడా తీసుకొచ్చింది. వాటన్నిటిని కూడా లోపల పెట్టేశాను. అయితే నేను తెచ్చాను కదా, అవన్నీ కూడా సర్దేస్తున్నాను. ఇంకా కరివేపాకు ఏంటంటే అమ్మ వాళ్ళకి చెట్టు ఉందన్నమాట, ఆ చెట్టు నుంచి అయితే తీసుకొచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా రేపు ఏమేమి చేయాలి అని చెప్పేసి వాటికి సంబంధించినవన్నీ కూడా ఒక బుట్టలో అయితే పెట్టేస్తే మార్నింగ్ త్వరగా చేసేసుకోవచ్చు కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాలి అని చెప్పేసి అవన్నీ కూడా తీసి పెడుతున్నాను అనమాట. ఏంటంటే నేనేమనుకున్నానంటే బుడంకాయ పప్పు చేసి తర్వాత వంకాయ కర్రీ అయితే చేద్దాము అని అనుకున్నాను. ఇంకా ఇవాళ బోలెడంత పని ఉందండి. అమ్మవారికి మాల కుట్టాలి, తర్వాత వెన్న నెయ్యిగా చేయాలి, ఇవన్నీ కూడా పనులు ఇవాళే పెట్టుకున్నాను.
ఏండ్ల నుంచి వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాను, కానీ వాళ్ళైతే నేను అందరికీ కూడా భోజనాలు పెట్టాలి, తర్వాత పసుపు కుంకుమలు ఇవ్వాలి అని చెప్పేసి ఇవాళ అన్నీ కూడా నా చేతులతోనే చేసుకోవాలి అని చెప్పి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేనే తీసుకొచ్చుకున్నానండి. అయితే ఒక పువ్వులు మాత్రం మా అక్కడ వేరే ఊరు నుంచి తీసుకురావాలి. అవైతే మా వారిని అడిగితే తనైతే తీసుకొచ్చారనమాట. వచ్చేటప్పుడు కొంచెం చింత చిగురు అలా తీసుకొచ్చింది. ఇంకా చింత చిగురు పప్పు చేయాలన్నా కూడా కొంచెం ఏంటికి సరిపోతుంది అంతమందికి అని చెప్పేసి ఇంకా చేయలేదు అది. ఇంకా బుడంకాయ పప్పు అయితే వేద్దాము అని చెప్పి బుడంకాయలు అయితే అన్నీ కూడా ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంకా పాలైతే తీసుకొచ్చానండి కాఫీకి అని చెప్పి కాఫీ కలుపుకొని తీసుకొచ్చాను. నేను ఆల్రెడీ తాగినా అని చెప్పినా కూడా మా అమ్మ అస్సలు వినలేదనమాట. నువ్వు తాగు నువ్వు తాగు అని ఇచ్చింది నాకు. ఇంకా ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చాను కాబట్టి ఇంకా నేను కొంచెం తాగి తర్వాత మిగతా పనులు అయితే చూసుకున్నాను. బయటికి వెళ్ళి ఏమేమి కావాలి ఎంతెంత కావాలి అని 3 డేస్ నుండి తిరుగుతూనే ఉన్నానన్నమాట. మా వారికి ఒక్కటి కూడా చెప్పలే, ఎందుకంటే తన పనులు తనకు ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా ఒక్క పూలు మాత్రం తనని అడిగి తెప్పించుకున్నాను. అయితే ఏంటంటే వెంకటేశ్వర స్వామికి వ్రతం చేసేటప్పుడు అన్నీ కూడా నా చేతుల మీదనే చేసుకోవాలి అని చెప్పి నాకు ఆశ అనమాట. ఎవరో వచ్చి చేయాలి అని అస్సలు నేను అనుకోనండి. ఇంకా ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేస్తే మార్నింగ్ చాలా ఈజీ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా నేను మార్నింగ్ అయితే అన్నీ కూడా త్వర త్వరగా చేసేసుకోవచ్చులే అనుకున్నాను. ఇంకా అమ్మ వచ్చింది కదా, ఇంకా అమ్మ అయితే కొన్ని పనులు అయితే చేస్తుంది. కరివేపాకు అయితే బోలెడంత తీసుకొచ్చిందండి. అంతా కూడా తీసేసి ఒక కవర్లో పోసేయమని చెప్పాను. ఇంకా వెంటనే కడిగి కర్రీలో అట్లా వేసేసుకోవచ్చు కదా. నేనేమనుకున్నానంటే వంకాయ కర్రీ, తర్వాత బుడంకాయ పప్పు, తర్వాత రసము, తర్వాత కుడుములు ఉంటాయి కదా, ఆ కుడుములు అవన్నీ కూడా చేద్దామని అనుకున్నాను పులిహోరతో సహా. అందుకని చెప్పేసి వాటికి సంబంధించినవి ఏమేమి కావాలి అన్నవి కూడా అందులో బుట్టలో అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఏంటంటే మామిడికాయ పులిహోర చేద్దామా అనుకున్నాను. అదేంటంటే మనం టేస్ట్ చేయకూడదు కదా, ఒక్కోసారి పులుపు ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది, ఎందుకులే అని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను నేను. మామిడికాయలు మా ఫ్రెండ్ అయితే పంపించింది అనమాట కొన్ని, అమ్మ అయితే కొన్ని తీసుకొచ్చింది. ఇంకా బోలెడన్ని అయిపోయాయి అని చెప్పేసి మామిడికాయ పచ్చడి అయితే పెడదాం అనుకున్నాము. ఇవేంటంటే ఆచారికాయలండి, మా ఫ్రెండ్ అయితే పంపించింది. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా పక్కన పెట్టేశాను. ఈ పని అంతా అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెట్టొచ్చులే అని చెప్పి అనుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళకి ఏంటంటే అరటి చెట్టు ఉందనమాట. దాని ఆకులు అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. దేవుడికి ఏంటంటే అరటాకులో పెడితే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా నేనేంటంటే మిగతా వాళ్ళు తినడానికైతే ప్లేట్లు అయితే తెప్పించాను. ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవైతే తెప్పించాను. ఈ అరిటాకులు ఏంటంటే ఊరి నుంచి తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అదేదో బైక్ అయితే ఏమి ఇబ్బంది అవ్వదు, కానీ ఇంకా మరీ బస్సులో రావాలి అని చెప్తే ఇంకా చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని చెప్పేసి అమ్మ అన్నీ కూడా కట్ చేసి తీసుకొని వచ్చింది. ఇంకా దేవుడికైతే పెడదాంలే అని చెప్పేసి ఇంకా దాంట్లో అయితే పెట్టేశాను. ఏమన్నా బయట పెడితే కొంచెం పాడైతాయి కదా అని చెప్పి. తర్వాత ఏంటంటే నిన్న తీసుకొచ్చాను కదా నేను వెన్న, అదంతా కూడా కరగబెట్టేద్దాము అని చెప్పి ఇక్కడైతే ఒకసారి కడిగి తర్వాత అయితే కరగబెట్టేస్తాను. ఇలా వెన్న తెచ్చుకొని నెయ్యి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ప్యాకెట్లోది కన్నా ఈ వెన్న తెచ్చుకొని తర్వాత నెయ్యిగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనేంటంటే మొత్తం వెన్న అయితే వేయలేదు, ఇంకా దోశలో చపాతీలో అలా కాల్చుకుందాం అని చెప్పేసి కొంచెం వెన్న అయితే తీసానమాట. ఇంకా మిగతాదంతా కూడా నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. వ్రతం చేసేటప్పుడు ఏది తక్కువైంది, ఇది లేదు అది లేదు అనకుండా అన్నీ కూడా తీసుకొచ్చి ఒక దగ్గర రాసుకొని మరీ తీసుకొచ్చానండి. ఇంకా మన ఇంటికి వచ్చిన అతిథులు కూడా కడుపు నిండా తినాలి, తర్వాత ఇవి వేయలేదు అవి వేయలేదు అని అనకుండా అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాను. నేను చేసేటంతలో అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే చేశానండి. ఇంకా ఇదైతే కొంచెం తీసి పెట్టాను అనమాట. ఇంకా మిగతాదైతే మొత్తం కూడా నెయ్యి అయితే కరగబెట్టేశాను. ఇంకా మా వారైతే పూలు కూడా తీసుకొచ్చారండి. ఇంకా ఇక్కడికే భోజనం చేసేసుకొని అదంతా అయిపోయేసరికి 9:30 అయిందనమాట. ఇంకా మిగతాది బండలు కడిగి అంతా క్లీన్ చేసుకునే లోపు 11:30 అయింది. ఇప్పుడైతే పూలు కట్టాలి అని చెప్పేసి ఇంకా మళ్ళీ పూల పని అయితే పెట్టుకున్నాను. ఇంకా 11:30 అయింది కదా, మార్నింగ్ లేచి కట్టుకుందువులే, నేను తర్వాత మిగతా పనులు అయితే చేస్తా అన్నది అమ్మ. కాకపోతే ఏంటంటే ఇవి పిచ్చిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడే కట్టేస్తాలే, ఇంకా మార్నింగ్ మళ్ళీ ఈ పనికి మళ్ళీ ఆ టైం అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే 11:30 అయినా కూడా ఇప్పుడు కడుతున్నాను అనమాట. మీకు టైం కూడా చూపిస్తున్నాను చూడండి, 11:30 అయింది. అమ్మకేమో 10:30కి అంతా నువ్వు పడుకోలే, నేను పడుకున్నాను అని చెప్పి చెప్పానమాట. ఇంకా తర్వాత లేచి ఇలా పూలు అయితే కట్టి పడుకుందాము అని చెప్పి మళ్ళీ లేచి ఇలా పూలు అయితే కడుతున్నాను. ఇంకా దేవుడికి పెద్ద పటం అండి మా ఇంట్లో ఉండేది వెంకటేశ్వర స్వామి పటం, అందుకని పెద్ద దండలు అయితే రెండైతే చేశాను. ఒకటి ఏంటంటే దక్షిణామూర్తి స్వామికి, తర్వాత ఇంకొకటి ఏంటంటే వెంకటేశ్వర స్వామికి. విగ్రహాలు ఎన్నున్నా కూడా వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకుంటేనే కదా నిండుగా ఉండేది, అందుకని చెప్పేసి రెండు దండలు అయితే కుట్టేశాను.
ఇప్పుడు కుట్టకుండా పడుకుంటే మొత్తం తెల్లారేసరికి మొత్తం విచ్చిపోతాయి, అప్పుడు అస్సలు కుట్టలేము. మళ్ళీ దేవుడికి దండలు వేయకపోతే అస్సలు బాగోదని చెప్పి ఇంకా 12:30 1 అవుతున్నా కూడా అంత పని అంత చేసిన తర్వాతనే పడుకున్నాను. అన్నీ కూడా ఒక కవర్లో పెట్టి పెడితే ఈ మొగ్గలు కూడా అంతగా విచ్చకుండా ఉంటాయి, లేకపోతే మొత్తం విచ్చి తొందరగా పాడైపోతాయి అన్నమాట. అందుకని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.